హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సిక్స్త్ క్లాస్లో ఉన్న పర్యాయ పదాలు మొత్తం ఒకటే వీడియోలో చూద్దాము. అడవి, వనం, ఖానా, అరణ్యం అనేది పర్యాయ పర్యాయ పదాల నుంచి మనకు ఒక మార్క్ అనేది కంపల్సరీ వస్తుంది. చాలా ఈజీగా ఉంటాయి. సో that మనం ఒక మార్క్ ఈజీగా కోల్పోవద్దు అన్నమాట. ఓకేనా? అడవి అంటే వనం, కానం, అరణ్యం అనేది వస్తుంది. ఉదది సముద్రం, రత్నాకరం, సాగరం. మ్యాక్సిమం ఎవ్రీ క్లాస్లో మనం పర్యాయ పదాలు చదువుకునేటప్పుడు ఉదది, అడవి ఇట్లాంటివన్నీ చూసే ఉన్నాం. ఓకేనా? కామన్గా వచ్చేవి ఈ వర్డ్స్. ఏనుగు వచ్చేసి కరి, హస్తి, గజం. కప్ప అంటే మండూకం, బేకం, దద్దురం. ఇది మనకి టెట్లో ఒకసారి అడిగారు, గుర్తుంచుకోండి. కథ వచ్చేసి గాథ, వృత్తాంతం, ఉదంతం. కడుపు అంటే కుక్షి, ఉదరం, పొట్ట. కథనం వచ్చేసి యుద్ధం, రణం, సమరం. కపి కోతి, మర్కటం, వానరం. కరం చేయి, హస్తం, పాణి అనేది పర్యాయ పదాలు అవుతాయి అన్నమాట. కొండ వచ్చేసి గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి, దేవళం, దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు. ఓకేనా? పర్యాయ పదాలు ఏంటి అంటే nothing but synonyms, same meaning వచ్చేవి అన్నమాట. ఓకేనా? సినానిమ్స్ మనకి ఇంగ్లీష్లో సినానిమ్స్ సేమ్ ఒకటే అర్థాన్ని ఎలా ఇస్తాయో తెలుగులో పర్యాయ పదాలు అవి ఒకటే అర్థాన్ని ఇవ్వాలి. ఓకేనా? ఖడ్గం కత్తి, అసి, కృపాణం. గాలి వచ్చేసి పవనం, మారుతం, గాడ్పు. గుంపు, గుంపు అనేదానికి పర్యాయ పదాలు మంద, సమూహం, బృందం అనేవి వస్తాయన్నమాట. చీకటికి అంధకారం, ఇరులు, ధ్వాంతం. చెలిమి అనేదానికి పర్యాయ పదాలు స్నేహం, నెయ్యం, మైత్రి, సోపతి. ఇది కూడా మనకి చాలాసార్లు అడగబడిన బిట్టు, గుర్తుంచుకోండి. చెరువు వచ్చేసి తటాకం, కొలను, మడుగు. చేప మీనం, మత్స్యం, జుషం. జలం వచ్చేసి నీరు, ఉదకం, సలిలం అనేవి పర్యాయ పదాలు. జీతం వేతనం, బత్తెం. తాబేలు కూర్మం, కమటం, కచ్చఫం. తృణం గడ్డి, పచ్చిక, గరిక. దుర్గ చండి, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మేను, పెయ్యి. నింగి వచ్చేసి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివ్వర్ధి అనేవి నిజానికి పర్యాయ పదాలు. నైపుణ్యం వచ్చేసి నేర్పు, పనితనం, కౌశలం అనేవి పర్యాయ పదాలుగా వస్తాయన్నమాట. నెక్స్ట్ నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం నయనం, కన్ను, అక్షి, చక్షువు. మనకి ఇంతకుముందు కూడా నేత్రం అనేది రావడం జరిగింది, గుర్తుంచుకోండి. పసిడి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురం పట్టణం, నగరం, స్థానీయం అనేది పురానికి పర్యాయ పదాలు. పులి వచ్చేసి పుండరీకం, వ్యాఘ్రం, శార్దూలం. పుష్పం పువ్వు, సుమం, విరి అనేవి పుష్పానికి పర్యాయ పదాలు. పుడమికి పర్యాయ పదాలు వచ్చేసి పృథ్వీ, వసుధ, ధరణి అనేవి.
పెనిమిటి భర్త, మొగుడు, పతి అనేవి పెనిమిటికి పర్యాయ పదాలు. ఓకేనా? పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, పతాక, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి అనేవి బాటకి పర్యాయ పదాలు. బాణుడు వచ్చేసి మనకి సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు అనేవి బాణుడికి పర్యాయ పదాలు. భార్య సతి, పెండ్లాము, కళత్రం. భూమి అవని, పృథ్వీ, వసుంధర. దీనికే ధరణి కూడా అనొచ్చు. ఓకేనా? మగువ స్త్రీ, ఇంతి, పడతి, వనిత. మేఘం మొగులు, జీమూతం, వారిదం. యుద్ధం రణం, సమరం, సంగరం అనేవి రణానికి, యుద్ధానికి పర్యాయ పదాలు. వనది వార్ది, సముద్రం, అంబుది. వారధి వంతెన, సేతువు, కట్ట అనేవి వారధికి పర్యాయ పదాలు. వంశం సంతతి, గోత్రం, కులం అనేవి వంశానికి పర్యాయ పదాలు. సదనం ఇల్లు, నివాసం, మందిరం. సింహం కేసరి, మృగరాజు, పంచాస్యం. హర్షం సంతోషం, ముధం, సంబురం. హాలికుడు రైతు, కర్షకుడు, కృషివలుడు అనేవి హాలికుడికి పర్యాయ పదాలు. ఇంతవరకు మనకి సిక్స్త్ క్లాస్లో ఉన్న పర్యాయ పదాలు అన్నమాట. ఓకేనా? పర్యాయ పదాల నుంచి మనకి ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది, దాన్ని మనం మిస్ చేసుకోకుండా చూడాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ప్రకృతి వికృతులు అంటే ఆపోజిట్ వర్డ్స్ అంటాం కదా, అవి అన్నమాట. అటవి వచ్చేసి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం. ఈ ఆహారం ఓగిరం అనేది కూడా మనకి టెట్లో చాలాసార్లు అడగబడిన బిట్, గుర్తుంచుకోండి. కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులము కొలము, గర్వం గరువము, గుణం గుణం, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము. ఓకేనా? ఇంకా ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ. మనకి మెలిక శా ఉంటే పరి ప్రకృతిలో, వికృతిలో వచ్చేసరికి శా అవుతుంది, లేదా షా ఉన్నా కూడా సా అవుతుంది. నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ.
పృథ్వీ పుడమి, పర్వం పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణము పానం, భక్తి బత్తి, భాష బాస, భోజనం భోనం, భృంగారం బంగారం. ఓకేనా? మాన్యం అనే దానికి వికృతి వచ్చేసి మన్యం. మేఘం అనే దానికి వికృతి మొఘులు. ముఖం మొగం. ఇది మనకి ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జరిగిన టెట్లో కూడా అడగబడిన బిట్ అన్నమాట ప్రకృతి వికృతిలో. ఓకేనా? ముఖం అనే దానికి వికృతి మొఘం. మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయుడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం స్థానం, స్వామి సామి. ఓకేనా? ఇవన్నీ మనకి సిక్స్త్ క్లాస్లో ఉన్న ప్రకృతి వికృతులు. సో వీటిని మిస్ కాకుండా చూడండి, ఒక మార్క్ మనం ఈజీగా ఎక్కడికి పోము పోగొట్టుకోము. ఓకేనా? నానార్థాలు ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో ఉన్న అన్ని నానార్థాలు ఒకే వీడియోలో చూడడానికి ట్రై చేద్దాం. నానార్థాలు అంటే నథింగ్ బట్ యాంటోనిమ్స్. ఓకేనా? అవ్వ తల్లి, అమ్మ, నాయనమ్మ. తల్లిని అవ్వ అనొచ్చు, అమ్మమ్మని అవ్వ అంటాం, నాయనమ్మని అవ్వ అంటాం. ఒకే మీనింగ్స్ ఇవ్వట్లే, ఇవి డిఫరెంట్ మీనింగ్స్ ఇస్తున్నాయి అన్నమాట. ఓకేనా? డిఫరెంట్ మీనింగ్స్ ఇస్తున్నాయంటే అవి యాంటోనిమ్స్ అని అర్థం. ఆశ కోరిక దిక్కు, ఉత్తరం లేఖ ఒక దిక్కు. ఉత్తరం అంటే లెటర్ని ఉత్తరం అంటాము, లేదంటే మనకు ఫోర్ నాలుగు దిక్కులు ఉన్నాయి కదా, ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ అనేవి, ఉత్తర దక్షిణం ఇట్లాంటివన్నీ. సో దిక్కును కూడా ఉత్తరం అని పిలుస్తాం అట్లా అన్నమాట. కథ కథ గౌరీ. ఖరం అనే పదానికి నానార్థాలు వచ్చేసి చేయి, తొండం, కప్పం, కిరణం. కపి అనే దానికి నానార్థాలు వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటకం నాగుపాము, మారేడు, విషభేదం. కాలము సమయం, నలుపు, చావు అనేదాన్ని కాలంకి నానార్థాలుగా తీసుకుంటాం. కాపు కాయలు కాయుట, రైతు, రక్షణ. ఒక కులం పేరు కూడా మనం కాపుగా చెప్పుకోవచ్చు. కారు కాలం, నలుపు. కీడు అపకారం, ఆపద, అశుభం అనేవి కీడుకి నానార్థాలు. కులం వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. ఓకేనా? కొలువు ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణము స్వభావం, అల్లెత్రాడు. గోవు ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం అనేవి చిత్రానికి నానార్థాలు. నెక్స్ట్ ధర భూమి, వెల. ఓకేనా? దహనం కాల్చుట, జీడి.
దిక్కు దిశ, శరణం, దారి. నిజం సత్యం, విధం. నిగ్గు ఉత్కృష్టకాంతి, కిరణం, సారం. పాలు క్షీరం, భాగం. నెక్స్ట్ ప్రాణం ఉసురు, గాలి, బలిమి. మతం అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. రాజు చంద్రుడు, భూపాలుడు. రీతి విధము, మేర, ఇత్తడి అనేవి రీతికి నానార్థాలు. వర్ణానికి నానార్థాలు వచ్చేసి అక్షరం, రంగు, ఆకారం, జాతి. వర్షము సంవత్సరం, వాన, మబ్బు. సాధువు సజ్జనుడు, ముని. సిరి సంపద, లక్ష్మీదేవత. సీమ దేశం, వరిమడి, గుర్తు. హంస శ్రేష్టం, ఒక పక్షి, పరమాత్మ అనేవి హంసకి నానార్థాలు. ఇవి మనకి సిక్స్త్ క్లాస్లో ఉన్న కంప్లీట్ నానార్థాలు. ఇందులో వచ్చేసి మనం పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, నానార్థాలు అనేవి చూసినాం. అవి కూడా సిక్స్త్ క్లాస్కి సంబంధించి మిస్ అవ్వకుండా చూడండి.